హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఇవాళ ఇంకొన్ని బ్లౌజ్ డిజైన్స్ అలాగే ట్రెండీ శారీస్ కూడా చూపిస్తాను. ఇదైతే సపరేట్ బ్లౌజ్ పీస్ అండి. ఇలా చమ్కీ వర్క్తో వచ్చింది. ఇది వన్ సైడ్ మాత్రమే స్టిచ్చింగ్ ఉన్నింది, ఇంకొక వన్ సైడ్ అయితే ఇలా కిందకే ఉన్నింది, అంటే వేలాడుతూ ఉన్నింది. దానినే మనం స్టిచ్ చేసాము బ్లౌజ్గా. నెట్టెడ్ క్లాత్ అండి ఇదైతే. దీన్ని స్టిచ్ చేయడానికి చాలా టైమే పట్టింది. ఇలా బ్యాక్ సైడ్ హుక్స్ ఇచ్చి ఇలా స్టిచ్ చేసాము. చూసారా, వి షేప్ అయితే ఇచ్చేసాము. బ్యాక్ సైడ్ కూడా, ఫ్రంట్ సైడ్ కూడా వి షేపే ఇచ్చాము. స్లీవ్స్కి వచ్చేసరికి షార్ట్ స్లీవ్సేనండి. అలాగే డోరీ ఇచ్చి హ్యాంగింగ్స్ కూడా ఇలా టూ లేయర్స్లో ఇచ్చేసాము. ఇంకా వేరే క్లాత్ వేయడానికి లేదు కదా దీనికి, అందుకనే నెట్టెడ్ క్లాత్తోనే ఒకటి ప్లెయిన్ క్లాత్తో, ఇంకొకటి ఇలా చమ్కీ వర్క్ క్లాత్తోనే వేసేసాము. ఇది ప్రిన్స్ కట్ బ్లౌజ్ అండి. ప్రిన్స్ కట్లోనే ఇలా we cut అయితే ఇచ్చాము. నెక్కి వి షేపే ఇచ్చాము. కిందన ప్రిన్స్ కట్కి కూడా ఇలా చూస్తున్నారు కదా, ఇక్కడ కూడా వి కట్టే ఇచ్చేసామన్నమాట. క్రాస్ బెల్ట్ అయితే వేయలేదు. ఫినిషింగ్ కూడా చాలా నీట్గా వచ్చిందండి. ఇలాంటివి స్టిచ్ చేసేటప్పుడు టైం కూడా ఎక్కువనే పడుతుంది. ఏదైతేనేమి ఫినిషింగ్ అయితే నీట్గా ఉండాలి మనకు. అందులోనూ ప్రిన్స్ కట్ బ్లౌజ్ కదా, ఫినిషింగ్ నీట్గా లేకపోతే అడ్జస్ట్ అవ్వడం చాలా కష్టమండి. దీనికి నార్మల్ లైనింగే వేసాము. లైనింగ్ లోపల స్టిచ్ చేస్తాం కదా ప్రిన్స్ కట్ దగ్గర, దానిని కూడా ఇలా లోపలికి పడేలాగానే స్టిచ్ చేసాం చూడండి. ఇంకొక శారీ అయితే చూపిస్తున్నాను. శారీ అలాగే ఇందులోని బ్లౌజ్. ఇది పోచంపల్లి మోడల్ శారీ అండి. శారీ అయితే గ్రీన్ కలర్లో ఇలా ఉన్నింది. అక్కడక్కడ కూడా డిజైన్ వచ్చింది చూడండి, పోచంపల్లి డిజైన్. కలర్స్ కూడా ఉండి లేనట్టుగా కలర్స్ అయితే వచ్చేసాయి శారీకి. పింక్ అలాగే రామ గ్రీన్ అలా వచ్చాయన్నమాట. ఇది పళ్ళు అండి. పళ్ళు కూడా చాలా ఎలిగెంట్గా ఉన్నింది. దీనికి ఆల్రెడీ ఇలా రెడీమేడ్ ట్యాజిల్స్ కూడా వచ్చేసాయి. పళ్ళు మొత్తం ఇలా సిల్వర్ బూటీస్తోనే, సిల్వర్ జరీ వర్క్తోనే వచ్చింది. బ్లౌజ్ కూడా పింకే వచ్చిందండి. దీనిని మనం నార్మల్గానే స్టిచ్ చేసాము కస్టమర్ చెప్పిన విధంగానే. ఇలా పైపింగ్ అయితే బార్డర్లోని క్లాత్ ఉన్నింది కదా, దానితో రౌండ్ షేప్కి ఇలా పైపింగ్ ఇచ్చేసాము. ఇది నార్మల్ రౌండ్ నెక్ అండి. ఎల్బో స్లీవ్స్ ఇచ్చి ఇలా స్టిచ్ చేసాము. ఫ్రంట్ సైడ్ కూడా రౌండ్ నెక్ ఇచ్చేసాము. ఇది నార్మల్ కటింగ్ బ్లౌజే. శారీ అండ్ బ్లౌజ్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఇంకొక శారీ అయితే చూపిస్తున్నాను.
ఇది సాఫ్ట్ శారీ అండి. దీనికి ఇలా కట్ వర్క్లో కుందన్ వర్క్ అయితే వచ్చేసింది రెడీమేడ్గా. పళ్ళుకి కూడా ఇదే విధంగా వచ్చేసింది చూడండి. అవుట్లైన్ అయితే ఇలా వచ్చేసింది. క్లాత్ అయితే చాలా సాఫ్ట్గా ఉన్నింది. శారీ ప్యాటర్న్ మాత్రం ఇలా పెద్ద పెద్ద ఫ్లవర్స్తో ఉన్నాయి. చూస్తున్నారు కదా, లీవ్స్ ఇలా వచ్చేసాయన్నమాట శారీకి. ఇందులోని బ్లౌజ్ అయితే ఇలా చిన్న ప్యాటర్న్లో ప్లెయిన్ లాగా కనిపించేలాగా వచ్చేసిందండి బ్లౌజు. దీనిని మనం స్టిచ్ చేసాము. ఇలా శారీలో రెడ్ ఉన్నింది కదా, మనం కూడా రెడ్ పైపింగ్ ఇచ్చి రౌండ్ షేప్ ఇచ్చి స్టిచ్ చేసాము. అలాగే డోరీ ఇచ్చి హ్యాంగింగ్స్ కూడా ఇలా టూ కలర్స్తో టూ లేయర్స్తో ఇచ్చేసాను. షేప్ అయితే రౌండ్ షేపేనండి. ఫ్రంట్ సైడ్ కూడా రౌండ్ షేపే. ఇలా స్లీవ్స్కి కూడా కుందన్ వర్క్ వచ్చింది. దానిని మనం క్లాత్ కట్ చేసి ఇలా ప్యాచ్ లాగా స్లీవ్స్కి వేసామన్నమాట. ఇది కూడా క్రాస్ కటింగ్ బ్లౌజేనండి. ఫ్రంట్ సైడ్ కూడా. ఇంకొక బ్లౌజ్ అయితే ఇది కూడా రౌండ్ షేప్ బ్లౌజేనండి. నెక్ అయితే నెక్కి ఇలా శారీలోని ఉన్న క్లాత్ విధంగానే బిస్కెట్ కలర్ క్లాత్తో అయితే ఇలా పైపింగ్ ఇచ్చేసాము. స్లీవ్స్కి అలాగే నెక్కి కూడా పైపింగ్ ఇచ్చేసాము. స్లీవ్స్ అయితే షార్ట్ స్లీవ్సేనండి. ఫ్రంట్ సైడ్ కూడా రౌండ్ షేప్ ఇచ్చేసి స్టిచ్ చేసాము. ఇది కూడా నార్మల్ కటింగ్ బ్లౌజే. పైపింగ్ కూడా చూసారా ఎంత నైస్గా వచ్చిందో. ఇదొక బ్లౌజ్ అనమాట. మీకు ఏ బ్లౌజు ఏ కాస్ట్ తీసుకుంటాను అనేది కావాలి అంటే మీరు కామెంట్ చేసి తెలుసుకోవచ్చు. అలాగే ఇంకొక శారీ అయితే చూపిస్తున్నాను. ఈ శారీ అయితే ఇలా గ్రీన్ కలర్లో శారీ మొత్తం ఇలా ఉన్నింది. ఫ్లవర్స్ ప్యాటర్న్లో అక్కడక్కడ లైన్స్ కూడా వచ్చేసాయి చూడండి. ఇది జరీ లైన్స్ లాగా వచ్చేసాయి. ఇది పళ్ళు అండి శారీకి. గ్లిటర్ కూడా శారీ మొత్తం వచ్చేసింది. దీనికి మనం ఫాల్ కూడా వేసేసాము. బ్లౌజ్ పీస్ అయితే ఇలా ఉన్నింది. దీనిలోని బ్లౌజ్ అయితే కట్ చేయలేదండి, కస్టమర్ వద్దన్నారు. ఓన్లీ ఫాల్ మాత్రమే వేసి ఇవ్వమన్నారు. బ్లౌజ్ అలానే కట్టు చెంగుకి వదిలేసి ఇలా స్టిచ్ చేసాము. గ్లిటర్ చూస్తున్నారు కదా, అక్కడక్కడ చాలా వరకు గ్లిటర్ వచ్చింది షైనీగా. కలర్ కాంబినేషను బ్లౌజ్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది ఈ శారీ అయితే. అలాగే పళ్ళు ప్యాటర్న్ కూడా చాలా బాగుందండి. ఇలా తీగలు తీగలుగా నాకైతే చాలా నచ్చింది. ఇంకొక శారీ అయితే చూపిస్తాను. ఇది పర్పుల్ అలాగే గ్రే కలర్లో శారీ మొత్తం ఇలా ఉండిందండి. ఫ్లవర్స్ ప్యాటర్న్లోనే ఉండింది శారీ మొత్తం. బార్డర్ చూసుకున్నట్టయితే ఇలా ప్లెయిన్ ఉండింది, సిల్వర్ బార్డర్తో ఇలా ప్లెయిన్ ఉండింది బార్డర్. టూ సైడ్స్ బార్డర్ కూడా ఒకేలాగా ఉండింది. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా ఇలా గ్రే కలర్లో అయితే వచ్చేసింది.
ఇది కూడా బ్లౌజ్ అయితే స్టిచ్ చేయడం లేదు, కస్టమర్ వద్దన్నారు. మనకు ఫాల్ మాత్రమే శారీకి ఫాల్ వేసి ఇచ్చేస్తున్నాము. ఈ శారీ అండ్ బ్లౌజ్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. పళ్ళు అనగా అయితే ఏం రాలేదు దీనికి, శారీ మొత్తం ఇలానే ఉన్నింది. బ్లౌజ్ మాత్రమే సపరేట్గా వచ్చేసింది. ఈ బ్లౌజు శారీస్లో మీకు ఏది నచ్చినట్టయితే దానికి కామెంట్ చేసేయండి. అలాగే నచ్చితే లైక్ చేయండి.